ఇండియా పాకిస్తాన్ల మధ్య మరో కొత్త వివాదం, అదే షేక్ హ్యాండ్ వివాదం. ఆసియా కప్లో మ్యాచ్ గెలిచిన తర్వాత తమ ఆటగాళ్లకు భారత ఆటగాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు అని చెప్పి పీసీబీ కాస్త గుర్రుగా ఉంది సార్. దీని మీద ఐసీసీ కూడా కంప్లైంట్ చేసింది. మ్యాచ్ రిఫరీని సస్పెండ్ చేయాలి అనేది పీసీబీ చేస్తున్న డిమాండ్. సార్, చాలా డిమాండ్స్ వినిపించాయి కదా సార్. ఆసియా కప్లో పాకిస్తాన్తో ఆడొద్దు, పహల్గామ్ దాడి తర్వాత మన వాళ్ళు అంతమంది చనిపోయిన తర్వాత మీరు ఏ రకంగా ఆడతారు అని అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు కూడా అబ్జెక్ట్ చేశారు. కానీ ఆడారు, గెలిచారు. కానీ ఇప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. ఈ వివాదంపై మీ కామెంట్స్?
ఆడారు, గెలిచారు. వాస్తవానికి ఈ మ్యాచ్ పట్ల క్యూరియాసిటీ కూడా కాలేదు.
లేదు sir. Yes
నేను నిన్న మీడియాలో చూశాను, లక్ష టికెట్లు అమ్ముడుపోయేది ఇరవై ఐదు వేలు అమ్మినాయట. అసలు జనం కూడా చూడలేదు. ఎందుకు అంటే పాకిస్తాన్ ఇండియా మ్యాచ్కు ఉండేటువంటి ఆ ఎగ్జైట్మెంట్ కాస్త ఎమోషన్ డామినేట్ చేసిపోయింది.
ఎస్
ఇంకోటి కూడా ఏంటంటే, సమ్ ఒకప్పుడు ఇండియా పాక్ అంటే దాయాదులు అంటే దాయాదులు, సమవుజ్జిలాగా ఉండేది. ఇప్పుడు ఆ సీన్ పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ టీంకి లేదు. అందువల్ల Indian cricket team is far far superior team. Pakistan cricket team చెత్త టీం అది. అందుకే అదేమి అన్ప్రిడిక్టబుల్గానే ఉంది. అంటే మనం గెలుస్తామన్న సంగతి మనకు కూడా తెలుసు, అందరికీ తెలుసు. సో అందువల్ల కూడా ఇంట్రెస్ట్ పోయింది. ఇక్కడ మనకు అర్థం కావాల్సింది, yes, everything will be in a context. కాదని మన అనం. స్పోర్ట్స్ కూడా ఒక పొలిటికల్ కాంటెక్స్ట్ దాటి ఉండవు. ఎందుకంటే దేశంలో ఉండే కోట్లాది మంది క్రికెట్ ఫ్యాన్స్ కూడా అదే సమయంలో కోట్లాది మంది భారతీయులు దేశభక్తి, జాతీయత, ఆ భావోద్వేగాలు కూడా ఉంటాయి కదా. క్రికెట్ ఫ్యాన్లు వేరు, పహల్గామ్ దుర్ఘటన పైన కోపంతో ఉన్న ప్రజలు వేరు కాదు కదా. వాళ్ళు వీళ్ళు ఒకటే కదా. అందువల్ల క్రికెట్ ఫ్యాన్స్లో క్రికెట్ పట్ల ప్రేమ, దేశం పట్ల ప్రేమ రెండూ ఉంటాయి. అందువల్ల you can't avoid. Sports కూడా ఒక పొలిటికల్ కాంటెక్స్ట్లోనే ఉంటాయి. కానీ సమస్య ఏంటి అంటే, స్పోర్ట్స్ను వార్ మైనస్ ఫైరింగ్ ఆ వెపన్స్గా మారిపోయాయి. అంటే క్రీడలు ఆయుధాలు లేని యుద్ధంగా మారిపోయింది. సో ఆయుధాలు లేని యుద్ధంగా మారడము అంటే ఎమోషన్ క్రికెట్ ప్లేయర్లకు కూడా ఉంటుంది, తప్పదు. ఇప్పుడు వివియన్ రిచర్డ్స్ అని వెస్టిండీస్కి చెందిన చాలా గొప్ప బ్యాట్స్మెన్, మన ఇండియన్ ఫేమస్ బ్యాట్స్మెన్ మాజీ కెప్టెన్ సునీల్ గవాస్కర్ తన కొడుకు పేరులో కూడా వివియన్ అని పేరు పెట్టినట్టు గుర్తు నాకు. సో ఆయన ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, నా నా ఫేవరైట్ బ్యాట్స్మెన్ వివియన్ రిచర్డ్స్ అని. వివియన్ రిచర్డ్స్ ఆటోబయోగ్రఫీ వచ్చింది నాకు. ప్రఖ్యాత అర్థశాస్త్రవేత్త అశోక్ మిత్రా ఆ వివియన్ రిచర్డ్స్ ఆటోబయోగ్రఫీని ఒక ఫార్టీ ఇయర్స్ క్రితం ఇల్లస్ట్రేటెడ్ వీక్లీ ఆఫ్ ఇండియాలో రివ్యూ చేశాడు. నాకు ఇప్పటికి గుర్తు, నలభై ఏళ్ళ కింద చెప్తాను, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ క్రితం. సో ఆ ఇంటర్వ్యూలో, ఆ ఆటోబయోగ్రఫీలో వివియన్ రిచర్డ్స్ చెప్తాడు, మేము బాల్ వేస్తున్నప్పుడు చా మేము ఎదుర్కొన్న వలసవాదం గుర్తొస్తుంది, శ్వేతజాతి దురహంకారం గుర్తొస్తుంది, అది గుర్తొచ్చి ఆ బాల్ను అంత బలంగా కొడతాను నేను అన్నాడు. సో ఆ ఎమోషనల్ ఒక సబ్జుగేటెడ్ కంట్రీకి ఆ ఎమోషన్ ఉంటుంది. అందువల్ల క్రికెటర్లు కూడా ఎమోషన్స్ ఉంటాయి, క్రికెట్ ఫ్యాన్స్కు ఎమోషన్స్ ఉంటాయి. క్రికెట్ అనే పాపులర్ గేమ్ కూడా నేషనల్ మూడ్కు భిన్నంగా ఉండరాదు. ఇది మొదటి పాయింట్. డెఫినెట్గా ఇవాళ నేషనల్ మూడ్ పాకిస్తాన్తో ఎంగేజ్మెంట్ను అంగీకరించే ప్రసక్తే లేని నేషనల్ మూడ్. ఎందుకంటే అన్యాయంగా పహల్గాంలో బా పేర్లు అడిగి మతాన్ని ఎస్టాబ్లిష్ చేసి భార్యా పిల్లల ముందట భర్తల్ని క్రూరంగా చంపిన దుర్మార్గమైన చర్య. సో ఇది చూసిన ఏ భారతీయునికైనా కడుపు మండుతుంది. అందువల్ల క్రికెట్ స్పోర్ట్స్ కదా, నార్మల్ సిచ్యువేషన్లో మనం sports should be above politics అంటాం. కానీ ఇది నార్మల్ సిచ్యువేషన్ కాదు, ఒక అన్యూజువల్ సిచ్యువేషన్, ఒక భావోద్వేగ వాతావరణం. సో దేశమంతా మనసు గాయపడిన సందర్భం. ఈ సందర్భంలో స్పోర్ట్స్ కూడా cannot be insulated from these emotions. ఇది అర్థం కావాలి బీసీసీఐకి. బీసీసీఐకి డబ్బులే అర్థమవుతున్నాయి, బీసీసీఐ పెద్దలకు డబ్బులు మాత్రమే అర్థమవుతున్నాయి, ప్రజల భావోద్వేగాలు అర్థం కావడం లేదు. ఇదే ప్రతిపక్షమే అయితే వెంటనే మీరు దేశద్రోహులు అనేవారు. మరి ఇప్పుడు దేశద్రోహులు అనరు, ఎందుకంటే మన అందరికీ తెలుసు బీసీసీఐలో ఎవరు నాయకత్వం వహిస్తున్నారు. సో బీసీసీఐలో ఉండే వాళ్ళకు కూడా మన అస్మదీయ రాజకీయ నాయకులే కదా నాయకత్వం వహించేది, అందుకొరకు వాళ్ళని మనం. కానీ బీసీసీఐకి ఒక విచిత్రమైన స్టాండ్ తీసుకుంది. ఇండియన్ గ్రౌండ్లో పాకిస్తాన్ గ్రౌండ్లో ఆడం, బయట గ్రౌండ్లో ఆడతాం. ఇదేందో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. అంటే పహల్గా భారతదేశ గడ్డ మీద మా వాళ్ళని చంపకు, వేరే దేశాల మా వాళ్ళని చంపు అంటారు. ఇదే రాజకీయం ఉందా? పహల్గాంలో మా బా మా దేశ భూభాగం పైన చంపితే మా భావోద్వేగం ఎక్కువ ఉంటుంది, కావాలంటే మా వాళ్ళు యూకేలోనో ఫ్రాన్స్లోనో ఉన్నప్పుడు చంపు అని చెప్తారా ఎవడన్నా? అర్థం ఉందా ఇది? If you take a stand, take a stand. నేను పాకిస్తాన్తో మ్యాచ్ ఆడమని. కానీ విచిత్రమైన స్టాండ్ తీసుకున్నారు. ఇండియన్ భూ గడ్డ మీద తీ ఆడము, పాకిస్తాన్ గడ్డ మీద ఆడము, బయట అయితే ఆడతాం. సేమ్ నేను చెప్పినట్టు ఇండియాలో చంపకండి మీరు, కావాలంటే వేరే దేశంలో ఉన్నప్పుడు చంపండి మా వాళ్ళను అని అన్నట్టున్నది. అర్థం ఉందా బీసీసీఐ స్టాండ్? పోనీ ఇది కారణాలు ఏదైనా ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడాలని నిర్ణయించుకున్నాం. With all its wisdom government అలా బీసీసీఐ అయితే గవర్నమెంట్ కదా, గవర్నమెంట్ ఆదేశిస్తే బీసీసీఐ ఏం చేస్తుంది? బీసీసీఐ నోరు మూసుకొని కూర్చోదా? మీకు ప్రభుత్వ ఆదేశాలను కాదని బీసీసీఐ మ్యాచ్లు పెట్టదు కదా. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుమతించింది అనుమతించింది ఆడారు. ఆడిన తర్వాత షేక్ హ్యాండ్ ఇవ్వమంటారు. సో ఆడడమే తప్ప, తప్పైతే ఆడడమే తప్పు. ఆడడం ఆడిన తర్వాత షేక్ హ్యాండ్ ఇవ్వడం అనేది ఒక దేశభక్తి, షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం ఆడడమేమో దేశభక్తి కా దేశద్రోహం కాదు. కానీ ఆడితే తప్పు లేదట, కానీ షేక్ హ్యాండ్ ఇవ్వడం మాత్రం తప్పట. అసలు ఇది ఎక్కడ ఈ లాజిక్? అక్కడే సమస్య. స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ కొన్ని is not above nation అన్నాడు మన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్. కరెక్టే, ఆడడం ఎందుకు మరి అలాంటప్పుడు?
నా అభిప్రాయం మీరు ఆడాల్సిందే లేకుండే ఆడారు. ఎందుకంటే అన్ని పార్టీలు మీకు పొలిటికల్ స్పెక్ట్రంలో టూ ఎండ్స్, ఉద్ధవ్ థాక్రే శివసేన, శివసేన ఒక హిందుత్వ పార్టీ, మీకు ప్రతిపక్షంలో ఉన్న ఇండియా కూటమిలో ఉన్న అసదుద్దీన్ ఓవైసీ మీకు మజ్లిస్ ఇతహాదుల్ ముస్లిమీన్, ఒక హిందుత్వ పార్టీ అయిన శివసేన, ఒక ముస్లిమీన్ పార్టీ అయిన అసదుద్దీన్ ఓవైసీ, ఇద్దరు డిమాండ్ చేశారు మ్యాచ్ ఆడద్దని. అయినా నరేంద్ర మోడీ నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం in its wisdom, B C C I in its wisdom ఆడాలని నిర్ణయించుకుంది. ఆడిన తర్వాత ఇదేంటి షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం ఏంటి? షేక్ హ్యాండ్ ఇస్తే మన స్నేహం చేసినట్టు అవుతుందా? సో షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే పోరాడినట్టు అవుతుందా? So shake hand is not war. Shake hand ఇవ్వకపోవడం, షేక్ హ్యాండ్ ఇస్తే పీస్ కాదు, షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే వార్ కాదు. ఆ మాటకి వస్తే మనం యుద్ధం ఎప్పుడు ఆపినాం? యుద్ధం ఆపింది ఎప్పుడు? Director General of Military Operations Pakistan వాడు ఫోన్ చేసి ఆపు అంటే ఆపినాను కదా ప్రభుత్వం చెప్పేది. మనం వాడి ఫోన్ ఎందుకు ఎత్తారు? హాట్ లైన్లు ఎందుకు కమ్యూనికేట్ చేస్తున్నారు? ఆ వెదవ పాకిస్తాన్ ఆఫీసర్ ఫోన్ చేస్తే మనం మన ఆఫీసర్ ఎత్తాలా అంటే అర్థం ఉంటుందా చెప్పండి? ఆ వెదవ పాకిస్తాన్ ఆఫీసర్, వెదవ క్రి పాకిస్తాన్ క్రికెట్ టీం క్యాప్టెన్తో మన క్యాప్టెన్ ఎట్లా షేక్ హ్యాండ్ చేస్తారంటే, మరి ఆ వెదవ డీజీఎంఓ పాకిస్తాన్ డీజీఎంఓతో మన వాళ్ళు ఫోన్ మాట్లాడింది, అది కూడా విరోధం కదా. వాడు ఫోనే పెట్టాయి పెడాయి అంటాం. మనకు ఎవడన్నా పనికి మాలినోడు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుతామా? ఎత్తము. తెలియక ఎత్తునా చాలు పెడాయి అని పెట్టేస్తాం, అవునా కదా? మరి మనం ఎందుకు ఎత్తునా మాట్లాడినాం? మాట్లాడడమే కాదు, పాకిస్తాన్ డీజీఎంఓ కోరిక మేరకే కదా ఆపింది ఆపరేషన్ సింధూర్. మరి ఇప్పుడు దీని మరి ఇప్పుడు ఏంటి పాకి అదంతెందుకు మన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ లేడా పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్తో పాటు షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్? అఫ్కోర్స్ కరచాలనం చేయలేదు, అవన్నీ ఓకే, కానీ అక్కడ ప్రజెన్స్ అయితే ఉన్నాడు కదా. పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ఉన్న ప్లేస్లో మన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఉండడానికి అభ్యంతరం లేదు. పాకిస్తాన్ క్రికెట్ టీం అది కూడా మనం గెలిచాక, మనం ఓడిపోవడం కూడా కాదు, మన అరే పిచ్చోడా నీ మీద గెలిచినవరా అని చెప్పొచ్చు కూడా, ఏ నీ మీద గెలిచినా చూడు అనొచ్చు, నువ్వెంత నీ సంగతి ఎంత అనొచ్చు. కానీ మేము షేక్ హ్యాండ్ ఇవ్వం. Shake hand is patriotism, shake hand ఇవ్వకపోవడం అనే స్థాయిలో దాన్ని ప్రజెంట్ చేశారు. అక్కడ వివాదం ఏంది? మీరు ఆడడం ఎందుకు? ఆడినప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం దేశభక్తిగా చూపెట్టేది. నిజంగా మీకు దేశభక్తి అంటే ఆడకండి, జస్ట్ బాయ్కాట్ పాకిస్తాన్. ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా బీసీసీఐకి ఐసీసీలో ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది. B C C I is a very rich rich company. So I C C అలా బీసీసీఐ మాటను కాదనలేని పరిస్థితి ఉంది. ఇన్ఫ్లుయెన్స్ ఐసీసీలో మనకు పాకిస్తాన్కు మ్యాచే పడకుండా చూసుకున్నట్టు సెపరేట్ గ్రూపులు, I think same group అనుకుంటా నాకు తెలిసినంత వరకు, సబ్జెక్ట్ కరెక్షన్. సో సేమ్ గ్రూప్లో ఉన్నాం మనం, అందుకే మ్యాచ్ ఆడాల్సి వచ్చింది. వేరే గ్రూప్లో ఉంటే ఫైనల్స్లో కష్టం వచ్చేదాకా కూడా మ్యాచ్ ఉండదు కదా. ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్ టీం ఫైనల్స్ వచ్చే సీనే లేదు, పాకిస్తాన్ ఫైనల్స్కి వచ్చే ప్రసక్తే లేదు, మనందరికీ తెలుసు అది. మరి అలాంటప్పుడు వేరు వేరు గ్రూపుల్లో ఉంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచే జరిగేది కాదు అసలు.
అది ఎందుకు బీసీసీఐ చేయలేకపోయింది అంటే మీకు మ్యాచ్ కావాలి, ఎందుకంటే డబ్బులు కావాలి. మీకు నిజంగా చెప్పాలంటే బీసీ ఐసీసీకి చెప్పాల్సి ఉండే, మేము పాకిస్తాన్తో ఆడము, పాకిస్తాన్ ఉంది కనుక ఏషియా కప్కు రాకుండా ఉండము, కానీ మాకు పాకిస్తాన్కు మీరు మ్యాచ్ పెట్టకండి, ఇక అనేది పెట్టచ్చు కదా. Shanghai Cooperation Organisation prime minister వెళ్ళాడు, మీరు పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షెబాజ్ షరీఫ్ మీరు పిలవద్దు, పిలిస్తే నేను రాను అని అనలే కదా. మీరు పిలవండి మేము, కానీ మేము ఆయనతో షేక్ హ్యాండ్ ఆయనతో కలవ, ఆయనతో మాట్లాడమన్నాం. ఇదే స్టాండ్ తీసుకోవచ్చు కదా ఏషియా కప్లో కూడా. మీరు కనుక పాకిస్తాన్తో మాకు మ్యాచ్ పెడితే మేము ఆడము, మీరు మమ్మల్ని ఒక గ్రూప్లో వేయండి, పాకిస్తాన్ ఒక గ్రూప్లో వేయండి, అయిపోతుంది. పాకిస్తాన్ వాడు ఎలాగూ ఫైనల్స్కి రాడు, వచ్చిన రోజు చూసుకుందాం, వచ్చిన రోజు చూసుకుందాం, రాడు. అప్పుడు డిసిషన్ తీసుకోవచ్చు కంట్రీ ఫైనల్స్కి ఇద్దరం వచ్చాము ఇండియా పాకిస్తాన్, అవసరమైతే కప్పు పోయినా మంచిదే, మేము ఆడమనొచ్చు. కానీ మనమైతే ఫైనల్ దాకా వచ్చినట్టు మారల్ విక్టరీ కదా. ఈ చిన్న పని బీసీసీ ఎందుకు చేయలేదు? చేయ తెలియక కాదు, బీసీసీఐకి డబ్బులు కావాలి. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఎంత డబ్బులు కదా. బీసీసీఐ అనుకున్నది అంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే లక్షలలో టికెట్లు అమ్ముడు పోతే ఫుల్ సంపాదించుకోవచ్చు, దాని టెలి రైట్స్ అమ్మి అని. అది ఓకే, ప్రజలు రియాక్ట్ కాలేదు, చూడలేదు. అంటే డబ్బు కొరకు నీవు ఎలా అమ్ముకుంటావు అభి ఆత్మాభిమానం, దానికి బీసీసీఐ ఒక చక్కటి ఉదాహరణ కదా. మరి ఇదెందుకు చేయలేదు? ఆడకపోండే ఫస్ట్ బైకాట్ చేయాల్సిందే. ఏషియా కప్ ఆడకపోతే కొంపలే మునుగుతాయా? బోలెడు కప్పులు ఉంటాయి, ఒక ఏషియా కప్పే ఉందా? బోలెడు కప్పులు ఉన్నాయి, వందల కప్పులు ఉన్నాయి. ఇంకో కప్పు ఆడు, ఏం కొంపలు మునుగుతాయి? నేను తర్వాత ఏషియా కప్ ఆడకు, ఆడి ఆడితే పో. ఇది ఇన్ఫ్లుయెన్స్ చేసి వేరే వేరే రెండు గ్రూపులలో ఉండేలా చూసుకొని ఉంటుంది. చూసుకోలేదు పో, మ్యాచ్ ఆడినావు, ఆడినప్పుడు గెలిచినావు, గెలిచినాక షేక్ హ్యాండ్ ఇయ్యను నేను, అందువల్ల నా దేశభక్తి అంటే what, how does it make sense అంటే నేను. తప్పు క్యాప్టెన్ది కాదు, తప్పు బీసీసీఐ. క్యాప్టెన్ ఆ మేరకు కూడా తన చేతిలో లేదు కదా, మ్యాచ్ ఆడాలా లేదా అనేది క్యాప్టెన్ డిసైడ్ చేయడు. ఎం క్యాప్టెన్ చెప్పితే పాకిస్తాన్తో వేరే గ్రూప్లో పెట్టరు. ఇదంతా బీసీసీఐ యాజమాన్యం చేయాలి. లాస్ట్కి ఏమైంది, బీసీసీఐ తన డబ్బుల మోజులో పైసల కొరకు ఆ ఏషియా కప్కి వెళ్ళింది, సేమ్ గ్రూప్లో ఉన్నారు, పాకిస్తాన్తో ఆడింది. ఇక పా క్యాప్టెన్ ఏం చేయగలుగుతాడు? క్యాప్టెన్ తన ఎమోషన్ ప్రజెంట్ చేశాడు, సెకండ్ ఒకటి వచ్చేసాడు. So captain did the right thing, తప్పు చేసింది బీసీసీఐ కదా.